ఇక్కడ ఒక యక్షిణీ కొలను ఉందని విన్నాం, దాని కథ ఏమిటి?
ఆ చూడమ్మా, రేపు శుక్రవారం నువ్వు తెల్లవారుజామునే లేచి పూజకు అన్ని ఏర్పాట్లు చెయ్యాలి. నీ గదికి వెళ్ళి నిద్రపో తల్లి.
అలాగే.
అనాదిగా ఒక యక్షిణీభూతం ఈ రజతగిరి ప్రాంతాలలో సంచరిస్తూ తన కంటబడిన యువకుల్ని తన అందచందాలతో ఆకర్షించి కామవాంఛను తీర్చుకున్న పిదప వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపి భుజిస్తూ ప్రజల్ని భయకంపితుల్ని చేస్తూ ఉండేది. ఆ కాలంలోనే సింగరాయకొండలో కామశాస్త్రి అనేవాడు ఉండేవాడు.
గురు కామశాస్త్రి, ఈ పురాతన తాళపత్ర గ్రంథం అతి పవిత్రమైనది, మహామహిమాన్వితమైనది. నడిజాము లోపల ఈ మంత్రగ్రంథాన్ని అతి భద్రంగా గురుదేవులకు అప్పగించాలి. అంతవరకు ఎక్కడా క్రింద పెట్టకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ మైలపడకూడదు. నిన్ను నమ్మి నీ చేతికిస్తున్నా, జాగ్రత్త.
చిత్తం గురుదేవా. ఇక నేను బయలుదేరతాను గురుదేవా.
మంచిది.
ఆ సుందర యువకుడు. కోడి వయసులో ఉన్న కుర్రవాడు బొద్దుగా ముద్దుగా ఉన్నాడు. పొందు కుసిగొలిపి విందు చేసుకుని తినేస్తాను.
ఆహా ఆహా, ఏ సువాసన, ఏ సువాసన, ఏం గుమగుమ, ఏం గమగమ. ఆహా, ఎంతటి సుందరమైన ప్రదేశము! అడవిలో దేవలోకాన్ని చూస్తున్నంత ఆనందం కలుగుతోంది. నా మనస్సు తేలి తేలిపోతోంది. తనువంతా ఏదో తీయని మైకం, తీరని మత్తు. ఆ, కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకుని వెళ్తాను.
ఏమిటి? ముందు పిల్ల, వెనక పిల్ల, ఈ పక్క పిల్ల, ఆ పక్క పిల్ల, రంగురంగుల పిల్లలు, రంగేలు పిల్లలు ఇలా కనిపించి అలా మాయమైపోతున్నారే. అమ్మో, ఆడపిల్ల సుందరి, ఎవరు నువ్వు? ఊరుకో, ఊరుకో. ఎందుకు ఏడుస్తున్నా? ఎవరు?
నేను ఒక అప్సరసను స్వామి. నా పేరు మోహిని. నేను నా చెల్లెలు పున్నమి వెన్నెలలో విహరించడం కోసం భూలోకానికి వచ్చాం. ఇక్కడ సౌందర్యాన్ని అవలోకించి కాసేపు విశ్రమించాం. నేను నిద్రలేచి చూసేసరికి నాతో విశ్రమించిన నా చెల్లెలు కనిపించలేదు. నేను ఒంటరి దానిగా మిగిలిపోయాను స్వామి.
మరి నువ్వు ఒంటరిగా మీ లోకానికి వెళ్ళలేవా?
మరో పౌర్ణమి వచ్చే వరకు నేను మా లోకానికి వెళ్ళడానికి వీల్లేదు. కావలసిన వారందరికీ దూరం అయిపోయి ఒంటరి దాన్నైనా కన్నె పిల్లను. నాకింక దిక్కెవరు స్వామి.
ఏడవకు ఏడవకు మోహిని, కన్నుపిల్ల కన్నీరు కార్చడం ఈ కామశాస్త్రి చూసి భరించలేడు. నీకండగా నేను. అవును, ఇంతకు ముందు అటు ఇటు ఇటు అటు చాలా మంది పిల్లలు పరిగెత్తుకెళ్లారు కదా, వాళ్ళందరూ ఎవరు?
చాలా మంది కాదు స్వామి, నేనే. మీ కంట పడితే మీరైనా నాకు ఆశ్రయం ఇస్తారని.
ఆశ్రయమా? కన్నెపిల్ల ఆశ్రయం కోరడం ఈ కామశాస్త్రి కాదనడమా? నీకు ఆశ్రయం ఇవ్వడమే కాదు, నీ ముద్దు ముచ్చట అన్ని తీరుస్తాను. కాసేపు ఆ అరుగు మీద విశ్రాంతి తీసుకుందాం.
ఏమైంది మోహిని, ఎందుకలా ఒళ్ళు విరుస్తున్నా?
ఏమని చెప్పను స్వామి, ఒళ్ళంతా ఏదో ఏదోలా ఉంది.
అది వయసు భారం మోహిని, లోపలంతా చలి చలి అంత.
చిక్కు చిక్కు చిల్లి చిల్లి.
అయ్యో, నడిచాము కాబోతుంది.
ఆగు ప్రియా, ఏంటి ఇప్పుడే తినేస్తాను. ఈ మంత్ర గ్రంథం ఇతని దగ్గర ఉన్నంత వరకు ఇతన్ని నేనేమీ చేయలేను.
మోహిని, వెంటనే ఈ మంత్రగ్రంథాన్ని మా గురుదేవులకు అప్పగించాలి. త్వరగా పద పద. మోహిని, ఇది మా గురువుగారికి గురువుగారైన రామశాస్త్రి గారి ఇల్లు. నువ్వు కాసేపు ఇక్కడే ఉండు. ఈ మంత్రగ్రంథాన్ని గురుదేవులకి ఇచ్చేసి వస్తాను.
రామ్ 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 రామ్.
అడిగేం స్వామి,
ఆ ఏమిటి నాయనా, దెయ్యాలు తిరిగే వేళలో ఇలా వచ్చావు?
ఈ మంత్రగ్రంథాన్ని తమకు అప్పగించమని మా గురుదేవులు ఆజ్ఞాపించారు స్వామి. ఇక నేను వెళ్ళి వస్తాను స్వామి.
ఆగు నాయనా, ఎందుకా తొందర? ఇంత రాత్రి వేళ ఎక్కడికి వెళతావు? ఉదయమే వెళ్ళవచ్చు కదా.
నాకు తోడుగా వచ్చిన మనిషిని బయట ఉంచి వచ్చాను స్వామి.
అలాగా, ఎవరా మనిషి?
ఒక అప్సరస స్వామి.
ఆ అప్సరస?
అవును స్వామి, ఆమె పేరు మోహిని. అనుకోకుండా నా చెంతకు చేరింది, నాతో వస్తానని బయలుదేరింది.
అలాగా.
చూడు కామశాస్త్రి, నువ్వు నిజంగా అదృష్టవంతుడివి. మీ గురుదేవుల ఆశీర్వాద బలం సర్వదా నిన్ను కాపాడుతుంది. చూడు నాయనా, ఒక్కసారి నన్ను తాకి అలా చూడు.
అయ్యో బాబు, భూతం, పిశాచం, దెయ్యం, అయ్యో.
అది మనుషుల రక్తమాంసాలను భుజించే యక్షిణి. ఈ మంత్రగ్రంథం నీ దగ్గర ఉంది కనుకనే అది నిన్నేమీ చేయలేకపోయింది. అయినా అది నిన్ను విడిచిపెట్టదు. నిన్ను భుజించే వరకు వెంటాడుతూనే ఉంటుంది.
అలా అనకండి స్వామి, మీరే నాకు దిక్కు, నాకు ప్రాణం.
ఆ యక్షిణిని హతమార్చే శక్తి ఆ జగన్మాత కామాక్షి తల్లికే ఉంది. నీవు వెంటనే ఆ తల్లి కోవెలకు వెళ్ళి ఆమె శరణాల పైన బడి శరణు వేడుకో నాయనా.
అంత దూరం నన్ను ఎలా వెళ్ళమంటారు స్వామి? ఆ యక్షి నన్ను దారిలోనే లటక్కన పట్టుకుని గుటుక్కున మింగేస్తుంది.
అందుకు నువ్వేమీ భయపడనక్కరలేదు నాయనా. ఇదిగో ఈ మంత్రాక్షతలు తీసుకుని వెళ్ళి ఆ యక్షిణి మీద చల్లితే అది నిజరూపు పొందుతుంది. ఆ యక్షిణి నిన్ను పట్టుకోబోయినప్పుడల్లా ఆ తల్లి కామాక్షిదేవిని తలచుకొని ఈ వస్త్రాన్ని గిరగిరా తిప్పుతూ ఆ తల్లి కోవెలకు చేరుకో నాయనా.
రక్షించారు స్వామి.
ఒక ముఖ్య విషయం, యక్షిణి గాలి సోకిన ఈ వస్త్రాన్ని గుడిలోనికి తీసుకుని పోకూడదు. నీవు గుడిలోనికి ప్రవేశించిన తక్షణమే ఈ వస్త్రాన్ని బయటకు పారవేయాలి.
అలాగే స్వామి, వస్తాను.
దీర్ఘాయుష్మానుభవ.
అయ్య బాబోయ్,
తడిచిన ఆ పాతగుడ్డతో పరుగు తేయడం ఎందుకు? మీకు కావాలంటే నా బట్ట విప్పి మీ చేతికిస్తాను. ఆ పాడుగుడ్డను పారేయండి.
అమ్మో, నీ మాయ మాటలు వింటే నీ కడుపులోకి పోతానని తెలిస్తే పిశాచి. జై కామాక్షమ్మ తల్లి, జై కామాక్షమ్మ తల్లి.
యక్షిణి, నా సన్నిధి దగ్గరకొచ్చి నన్ను శరణు కోరిన నా భక్తుడి మీద చేయేస్తావా? మర్యాదగా అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపో. కామాక్షి, ఇతడు నా ఆహారం, నువ్వు అడ్డు రాకు, ఇక్కడి నుంచి వెళ్ళు. అతన్ని వదలవు? వదలను. నీకింత పొగరా?
నాడు దేవి స్నానమాడిన ఆ రక్తపు కొలనే నేడు యక్షిణీ కొలనుగా పిలువబడుతోంది. అప్పట్నుంచి దేవి అభిషేక జలంతో పవిత్రమైన ఆ కొలనులో భూతప్రేతాలు ఆవహించిన వారిని స్నానం చేయించి దేవి పాదాల చెంత మంత్రించి ఉన్న వెంటనే వాళ్లను పట్టిన దుష్టశక్తులు తొలగిపోతాయి.
నరేంద్ర బాబు గారు నా ఒక్కగానొక్క కూతురు మాలతిని ప్రేమించానని, పెళ్లాడతానని నమ్మించి దాని శీలంతో చెలగాటమాడాడమ్మా. ఆ తర్వాత అబ్బాయి గారికి పెళ్లి నిశ్చయమైందని తెలిసి మా మాలతి అబ్బాయి గారి దగ్గరికి వెళ్ళి తనకు అన్యాయం చేయొద్దని కాళ్ళ వేళ్ళబడి వేడుకుంటే నీకు అర్హత లేదని దబాయించాడు. ఆ ద్రోహాన్ని భరించలేకే నా కూతురు ఉరేసుకుని చనిపోయిందమ్మా, చనిపోయింది.
మల్లయ్య, ఇంతవరకు ఈ విషయాలను ఎందుకు దాచావు? నా దగ్గర ఎందుకు చెప్పలేదు?
అంతా జరిగిపోయిన తర్వాత చెప్పినా మీరేం చేస్తారమ్మా? చనిపోయిన నా బిడ్డను బ్రతికించలేరుగా. మీ ఉప్పు తింటూ జీవించేవాణ్ణి. జరిగింది బయట చెప్పి మీ ఇంటి గౌరవాన్ని రచ్చకెక్కించడానికి.
నీ త్యాగ బుద్ధికి నిజంగా గర్విస్తున్నాను మల్లయ్య, నిజంగా గర్విస్తున్నాను.
ఆనాడట్టా చనిపోయిన నా కూతురు దయ్యమై వచ్చి
తమ కోడలు గారిని పీడిస్తుందేమోనని, అబ్బాయి గారు చేసిన ద్రోహానికి ప్రతీకారం తీర్చుకుంటుందేమోనని నా అనుమానమమ్మా.
అన్నయ్య చేసిన అపరాధానికి వదినా నేను శిక్ష అనుభవిస్తున్నాం.
అమ్మగారు, జొన్నవాడ కామాక్షమ్మను దర్శిస్తే పట్టుకున్న దయ్యాలు చుట్టుకున్న పాపాలు తొలగిపోతాయని దేశమంతా చెప్పుకుంటున్నారమ్మా. ఒక్కసారి మీరు కూడా అక్కడికి వెళితే ఈ కష్టాలన్నీ తొలగిపోవచ్చని నాకు అనిపిస్తుందమ్మా.
అమ్మా అమ్మా, వదిన్న కూడా జొన్నవాడ కామాక్షమ్మ దగ్గరికి తీసుకెళ్ళినట్టు తెలిసిందమ్మా. మనం కూడా ఒక్కసారి జొన్నవాడ వెళ్లి కామాక్షిదేవిని దర్శించుకొద్దామమ్మా. వదినకు పట్టిన దుష్టపీడ తొలగించమని దేవిని ప్రార్థిద్దామమ్మా.
అలాగే తల్లి.
వీళ్ళని యక్షిణీ కొలనులో స్నానాలు చేయించి వేప చెట్టు దగ్గరికి తీసుకుని రండి. అలాగే.
భూత ప్రేత పిశాచాల్లారా, ఏ జన్మలో ఏ పాపం చేశారో అకాల మరణాన్ని పొంది ప్రేతాత్మలై నిరంతరం గాలిలో సంచరిస్తున్నారు. అభం శుభం తెలియని అబలల్ని పట్టి పీడిస్తూ ఇంకా మహాపాపాన్ని మూట కట్టుకుంటారా? రౌరవాది నరకానికి పోతారా? ఇకనైనా బుద్ధి తెచ్చుకుని వెంటనే వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళండి. వెళ్ళరు? వెళ్ళకపోతే ఈ ప్రేత జన్మ నుండి మీకు విముక్తే లేకుండా చేస్తాను. ఇంతకన్నా హీరదశకు చేరుకునేలా చేస్తాను. క్షణక్షణం నరక యాతనలో కుమిలిపోయేలా చేస్తాను. ఊరికే వదిలి వెళ్లడం కాదు, ఆ వేప వృక్షానికి బందీలైపోవాలి.
ఏమండి?
మల్లిక,
ఏమండి?
మల్లిక,
ఏమండి? ఏమండి? ఏమండి?
అందరం మంగళ స్నానాలు చేసి దేవిని దర్శించుకుందాం పదండి.
తల్లి కామాక్షి, భూతనాయకి, ఇంతవరకు మేము చేసిన పాపాలు చాలు, అనుభవించిన బాధలు చాలు. ఇకనైనా మమ్మల్ని దయతలచి ఈ జీవితాల నుండి మాకు విముక్తి ప్రసాదించు తల్లి. మా జన్మలకు ఒక సార్థ తథాస్తు.
సకల పాపముల సంహరించునది, భవరోగంబుల బాపి కాచునది. కోరిన వారల కోర్కెల దీర్పగ రజిత గిరి మీద కొలువై ఉన్నది కామాక్షి. వైభవముల చూడండి కామాక్షి తల్లిని కనులారా కాంతి తరించండి. దేవి శక్తి మాతా జననీ. దేవి శక్తి.